దివ్యం సుగంధం దివ్యమనోరథం కుంకుమావిలేపనం సమర్పయామి. వాస్తుపురుష దేవతాభ్యో నమః. ఈశాన్య దిగ్భాగస్య వాస్తుపురుష ఆవాహయామి. సహస్ర శీర్షం పురుషం.
బాబు గారి నాయకత్వం, హరీష్ బాబు గారి నాయకత్వం.
పాల్వాయి పురుషోత్తమరావు నాయకత్వం, పాల్వాయి పురుషోత్తమరావు నాయకత్వం. జై శ్రీరామ్. కొంచెం మట్టి
అన్ని పార్టీలు తిరిగి వచ్చి ఇవాళ అధికార పార్టీ పంచన చేరారు. నిన్నటి వరకు 10 సంవత్సరాలు వీళ్ళే అధికారాన్ని అనుభవించరా లేదా? మళ్ళా ఈ పార్టీలో చేరి మళ్ళా అధికారాన్ని అనుభవించాలి. అంటే ఇది ఏంటంటే వాళ్ళ నాయకులు ఏంటంటే సీసా మాత్రం కొత్తది, సారా పాతది. పాత సారా మళ్ళీ కొత్త సీసాలో పెట్టి జనాలకు తాగిపించే కార్యక్రమం వీళ్ళు చేస్తారు. వీళ్ళకి మళ్ళీ ఓట్లు వేయాలన్నట మనం. ఇన్ని రోజులు వాళ్ళు చేసిన దోపిడీ, అరాచకం, కబ్జాలు ఇవన్నీ మర్చిపోయి ఆ సీసా చూసి సారాన్ని మర్చిపోయి మళ్ళీ తాగాలి అనే ఆలోచన వాళ్ళది. అంటే ఆ పాత సీసా చూపెడితే ఎవరు ముట్టుకోరని చెప్పి కొత్త సీసాలో మళ్ళీ పాత సారా కలిపి మనకు తాగించే కార్యక్రమం ఈ దౌర్భాగ్యులు చేస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవాలి. కాబట్టి ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ పొలం బాట, జాతీయ ఉపాధి హామీ పథకం, ఇదెంత చాలా కాలంగా మనం కోరుకున్నదే. చేన్లకు పొలాలకు రహదారులు లేక, రోడ్లు లేక, ట్రాక్టర్లు పోలేక ఈ డిఏపి కానీ యూరియా కానివ్వండి వర్షానికి ముందే తీసుకుపోయి అక్కడ డంప్ చేసి అక్కడ ఒకటి పెట్టుకుంటే వాడు కూడా మొన్న బోడపల్లి కాడ దొంగతనం అయిందట, యూరియా దొంగతనం. ఎన్నడూ లేదు యూరియా దొంగతనం. ఇప్పుడు ఎందుకంటే యూరియా షార్టేజ్ వచ్చింది మొన్న ఒక 2 నెలలు.
గోనెమల్లయ్య ఇంటి దగ్గర నుంచి హనుమాన్ మందిర్ వరకు, పూర్ శివారు కాలువ దగ్గర నుంచి మన్మత్ మజుందార్ ఆ చేను దగ్గర నుంచి కేస్లాపూర్ రోడ్డు వరకు, ఇవాళ అక్కడ ఒక 2 కిలోమీటర్లు, ఇక్కడ ఒక 2 కిలోమీటర్లు, 15.5, 15.5 లక్షలతోటి, 31 లక్షలతోటి పొలం బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రకు చాలా అవసరం ఉన్నది. నేను గ్రహించిన తప్పకుండా ఈ గ్రామానికి వచ్చే పొలం బాట ఏదైతే గ్రావెల్ రోడ్డు కావాల్సింది ఉన్నదో తప్పకుండా చేస్తాం. ఎందుకంటే మీకు అటు చేన్లు పొలాలన్నీ అటు దిక్కే ఉన్నాయి కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటాం. ఈ దసలపట్టు అంబగట్ట గ్రామస్తులే కదా దసలపట్టు, వాళ్ళు రెక్కాడితే డొక్కాడని పరిస్థితి. వాళ్ళెంబడి ఫారెస్ట్ అధికారులు పడతా ఉంటే నేనే అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి చెప్పి, ప్రిన్సిపల్ కన్జర్వేటర్ గారికి చెప్పి, ఇవాళ మీద బ్రిడ్జ్ కావాలని చాలా కాలంగా మీరు కోరుకున్నారు. అసలు కాలువే బ్రహ్మ పదార్థం అయింది, అది ఎవరికి అర్థమైతే లేకుండా. అవునా? 10 సంవత్సరాలు ఈ బాగా మాట్లాడేటోళ్ళు 10 సంవత్సరాలు ఎందుకు మూగనోము ఎందుకు వహించారు? ఎన్నడన్నా అసెంబ్లీలో మాట్లాడినరా? 10 సంవత్సరాలు మా తుమ్మిడిహెట్టి ఏమైంది, ప్రాణహిత ఏమైంది, మా కాలువలు ఏడమైనాయి, మా భూములు ఏడమైనాయి, మా చేనులకు నీళ్ళు ఎందుకు రాలేదని ఎవరు అడగలేదే ముందటికి. ఇవాళ ముఖ్యమంత్రి కూడా ఒప్పుకుంటాడు కదా కాళేశ్వరం పనికిరాదు, మళ్ళీ తుమ్మిడిహెట్టి చేయాలని. ఈ వారం రోజులల్లో మహారాష్ట్రకు పోయి ముఖ్యమంత్రి గారు ఒడంబడిక కుదుర్చుకోవడానికి ఆయన సిద్ధమైంది. అంటే మరిచిపోయిన ప్రాజెక్టును మళ్ళా ముందట పెట్టి అసెంబ్లీలో మనం మాట్లాడినాం. ఇవాళ బీఆర్ఎస్ నాయకుల నోరు మూయించడమా లేదా? మీరందరూ చూసారు కదా, హరీష్ రావు పట్టపగలు అసెంబ్లీ 48 మీటర్ల ఎత్తున బ్యారేజ్ కాదు, 150 మీటర్లకు ఒప్పిస్తాం. మహారాష్ట్రలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే ఉన్నది, తప్పకుండా ఒప్పిస్తాం. మీరు 10 రూపాయలు ఖర్చు పెడితే 6 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మీరు 4 రూపాయలే ఖర్చు పెట్టాలి. పూర్తి స్థాయిలో సహకరిస్తాం తప్పకుండా. రాబోయే 3 సంవత్సరాల్లో తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును పూర్తి చేసే విధంగా ప్రభుత్వాన్ని ఒప్పిస్తాం, పూర్తి చేస్తామనే ఆశాభావం నాకున్నది తప్ప వీళ్ళ తీరంగా బిచ్చగాళ్ళ వేషాలు వేసి రోడ్ల పొంట తిరుగుడు అవసరమే లేదు నాకు. అవునా? ఎంత మా ప్రభుత్వం లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా స్పీకర్ గారు అవకాశం ఇస్తాడని చెప్పి నేను ప్రతి విషయం మీద, ఎన్ని విషయాల మీద మాట్లాడినా, నేను ఇవాళ మంచిర్యాల నుంచి హైదరాబాద్ వరకు జాతీయ రహదారి కావాలని నేను అడిగితే ఇవాళ ప్రభుత్వం చొరవ తీసుకున్నది. ఇంకొకటి, తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు విషయంలో ఎంత శ్రద్ధ వహిస్తున్నో ఈ నియోజకవర్గానికి జాతీయ రహదారి కూడా కావాలని అంత బలంగా ఆకాంక్షించేవాడిని నేను. ఇటు మహారాష్ట్రకు, ఇటు హైదరాబాద్కు మన నియోజకవర్గం గుండా జాతీయ రహదారి 4 లేన్ల ఎక్స్ప్రెస్ వే కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. కొంత మధ్యలో ఫారెస్ట్ ఇష్యూ ఉన్నది, ఫారెస్ట్ పక్కకు జరిపి ఫారెస్ట్లోకి పోకుండా ఇంకా పక్కా అలైన్మెంట్ ఖరారు చేస్తున్నాం. అది కూడా ఈ 3 సంవత్సరాల్లో పూర్తిగా ఈ 400 కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మాణం కోసం కూడా కృషి చేస్తాం. మరి మీరేం చేశారు, మీరు ఎన్ని పైసలు తెచ్చారో కూడా చెప్పాలి కదా, అవునా? నిన్న హ్యామ్ ఫేజ్ 1 రోడ్లు మంజూరైనాయని ఏదో ఇంత కాగితం పెట్టుకొని అది పంచాయతీరాజ్ రోడ్లో మంజూరైతే పంచాయతీరాజ్ మంత్రి గారి సీతక్కకు ధన్యవాదాలు చెప్తలేరు వాళ్ళు. ఎవరికి చెప్తారు?
అది R&B minister ఎవరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ధన్యవాదాలు చెప్తాను. అంటే అది ఏ రోడ్లను కూడా తెలియదు వాళ్ళకి, ఆ రకంగా మత్తెక్కి ఉన్నది వాళ్ళకి. అందుకే ఆ పాత సారా ఏదైతే ఉందో వాళ్ళకే తాగిపియ్యరు, మీరు తాగకర్రు, అది వాళ్ళకే సూట్ అవుతుంది. వాళ్ళు జోరు మీద ఎప్పుడు ఉండాలి, మనం పని చేసుకోవాలి. కాబట్టి మీరు ఆలోచన చేయండి మిత్రులారా. తప్పకుండా వీళ్ళకందరికీ ఈ అడ్డగోలు వ్యవహారాలు చేసి పగటి వేషగాళ్ళందరికీ కర్రు కాల్చి వాత పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలోనే, జూబ్లీహిల్స్ ఎన్నికలు నవంబర్ 11న జరుగుతాయి. ఆ తర్వాత మన ఎన్నికల ప్రక్రియ కూడా మొదలవుతుంది. అది నవంబర్ ఆఖరి నాటికి పూర్తిగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మూడు ఎన్నికలు కూడా జరిగిపోతాయి. కాబట్టి దాంట్లో మన అభ్యర్థులు పూర్తి స్థాయిలో గెలిచే విధంగా ఆలోచన చేయండి. మేము నిరంతరం మీకు అందుబాటులో ఉంటాం. మీకు నిజాయితీనట్టు వాటి కొబ్బరికాయలు పట్టుకొని ఇట్లా తిరుక్కుంటా కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం మేము చేయం. ఏదైతే చేయగలుగుతామో ఒక్క గూడెం రోడ్డు మీరు చూడండి, ఇవాళ ఎంత బ్రహ్మాండంగా తయారైందో. కానీ మధ్యలో కొంత ఇష్యూ ఉన్నది, అది కూడా ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి చేస్తాం. నేను ముఖ్యమంత్రి గారిని కూడా 2-3 రోజులు కలవనున్నా. అదొక 28 కోట్ల రూపాయలు అయితే కర్జెల్లి నుంచి గూడెం వరకు పూర్తి స్థాయిలో బీటీ రోడ్ అవుతుంది. ఎందుకంటే ఫారెస్ట్ పర్మిషన్ కొంచెం ఇబ్బందిగా ఉన్నది కాబట్టి సిర్పూర్ నియోజకవర్గం బాగుపడాలనేది ఒకటే ఆలోచనతోటి పనిచేస్తున్నాం. దీన్ని మీరు అందరూ హర్షించాలి, గుర్తించాలి. ఆ రోజే మన నియోజకవర్గం బాగుపడుతుంది. కాబట్టి మంచి ఆలోచనతోటి వాళ్ళ గంగాపూర్ గ్రామస్తులు ఈ శంకుస్థాపన కార్యక్రమానికి సహకరించినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియ. 2 లక్షల ఎకరాలు, అటు బెల్లంపల్లిలో 1 లక్ష ఎకరాలు, అటు మంచిర్యాలలో 1 లక్ష ఎకరాలు, అటు ఆసిఫాబాద్లో 1 లక్ష ఎకరాలు, మొత్తం 5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమం కూడా చేస్తాం. చాలా చెప్పిండు. కోర్సిని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మొదలు పెట్టేటప్పుడు కోనప్ప గారు చెప్పిండు, అవునా? దాని మీద పెట్టిండు. 100 సెంట్లకు కాదు 100 గుంటలకు కూడా నీళ్లు రాలే, అవునా? 2 పంటలకు నీళ్ళు ఇస్తామని చెప్పారు, వస్తాయి అన్నాడు. అదే ఎన్నికలల్లా అదే బెంగాలీ సోదరులు ఆయన రాశారు కింద మీద, మళ్ళీ ఒక్క ఓటు కూడా పడలే, అవునా? కాబట్టి నేను డిఎం గారితో మాట్లాడతాం, రోడ్డు మరమ్మతులు చేసి కోర్సిని వరకు ఆర్టీసీ బస్సును త్వరలోనే ప్రారంభించే ఏర్పాటు కూడా చేస్తాం. మీరు కూడా చొరవ తీసుకొని నాకు రిమైండ్ చేయండి. ఒకసారి డిఎం గారి దగ్గర పోదాము. సమస్య ధైర్యమే ఉంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడతారు కదా, ఓట్లు ఎన్ని సంపాదిస్తారో మేము కూడా చూస్తాం. గంగాపూర్లో ఎన్ని ఓట్లు వస్తాయి, బూరేపల్లిలో ఎన్ని ఓట్లు వస్తాయో అందరికీ అర్థమవుతుంది కదా. గతంలో మీరు చేసిన వ్యవహారం ఏ రకంగా ఉన్నది, ఏమేం చేసినారు అనేది ప్రజలందరికీ తెలుసు. మీ జీవితం అంతా తెరిచిన పుస్తకమే. కాబట్టి మీరు ఓట్లు సంపాదించే కార్యక్రమం చేయండి, కానీ ఈ చిల్లర వేషాలు వేస్తూ ఉంటే జనాలు హర్షిస్తారా? ఇవాళ మేము ఇది జాతీయ ఉపాధి హామీ పథకం కింద మంజూరైన 20 లక్షల రూపాయల బిల్డింగ్కు మేము శంకుస్థాపన చేస్తూ ఉంటే స్థానిక శాసనసభ్యునిగా దాన్ని అడ్డుకునే కార్యక్రమం చేస్తారు. కాబట్టి గంగాపూర్ కానివ్వండి, అటు కోర్సిని కానివ్వండి, 2 గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం. ఇవాళ రణవెల్లిలో కూడా టేకంగూడ అటు రణవెల్లి టు టేకంగూడ రోడ్డు కూడా అయింది. ఒక బ్రిడ్జ్ ఒకటి 100 కిలోమీటర్లు మన దగ్గర ఉన్న మొత్తం 100 కిలోమీటర్ల పంచాయతీరాజ్ రోడ్లను కూడా తీసుకునే వరకు టెండర్ల ప్రక్రియను ముందుకు పోనీయా అని వారికి ప్రభుత్వాన్ని తెలియజేయడం జరిగింది.